పాస్టర్ గారు, పాస్టర్ గారు రాత్రి నుండి ఒకటే తలనొప్పి అండి.
ఏంటి తలనొప్పేనా? ఏసు నామమున చిటికలో మాయం చేస్తాను చూడు.
మేరీ వద్దు, మేరీ వద్దు.
దేవుడిలో వచ్చారు పాస్టర్ గారు, రాత్రి నుండి తలనొప్పి తట్టుకోలేకపోతున్నా.
అద్భుతం చేస్తారా? రండి లోపలికి రండి. ఇదిగో.
ఏసు నామమున ఈ ఆయిల్ని రక్తంగా మార్చి ఈ యొక్క గొర్రెబిడ్డ తలనొప్పిని తగ్గించును గాక. ఆమెన్.
వద్దు మేరీ వద్దు.
ఏసు రక్తమే జయం, ఏసు రక్తమే జయం, ఏసు రక్తమే జయం, ఏసు రక్తమే జయం, ఏసు రక్తమే జయం. ఆమెన్. ఇప్పుడు ఎలా ఉంది? తగ్గిందా?
అయ్య బాబాయ్, ఇంక తగ్గలేదండి, ఇంకొంచెం పెరిగినట్టు అనిపిస్తుంది.
అబ్బా తమ్ముడు.
సరే ఆగు, ఈసారి డోస్ పెంచుతాను. ఈసారి ఎలా తగ్గదో నేను చూస్తా.
అలాగేనండి.
ప్రభువా, నీ రక్తాన్ని ఈ నీటిలో కుమ్మరిస్తున్నాను, వెంటనే తగ్గిపోవునుగాక. ఆమెన్.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
ఇప్పుడు ఇది తాగి చూడు, ఒక్క నిమిషంలో నీ తలనొప్పి ఎగిరిపోతుంది. ఏసు నామమున నీ తలనొప్పి తగ్గిపోవునుగాక. Amen, amen, amen.
Mary వద్దు, మేరీ వద్దు, మేరీ వద్దు, మేరీ వద్దు.
ఏదో తేడాగా ఉంది.
What happened man? Stomach upset అయింది. Where is the bathroom?
అంత అర్జెంటా?
చాలా అర్జెంట్.
ఏంటి శివాజీ, ఏమైంది? పిండేసింది.
ఇంకెన్నిసార్లు అయ్యా?
అరే గుర్రబిడ్డ, సువార్త సాక్ష్యాలు చాలా విన్నారా? తలనొప్పి తగ్గాలంటే వాడాల్సింది జండు బామురా, కొబ్బరి నూనె కాదు. ఇంకోసారి ప్రార్థన అంటూ మా గల్లీలో కనపడ్డావు అనుకో.
ఛీ, ఇక్కడ కూడా దొరికిపోయినా, కానీ నీకు మాత్రం దొరకను రోయ్.
ఒరే ఆదాము, లగెత్తారు.
నీకు మళ్ళీ చేయి తెగుద్ది. నా మాట.
అందరికీ నమస్తే, జై శ్రీరామ్ మిత్రులారా. చాలా మంది పాస్టర్లు ఏంటంటే బీద వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇలాంటి కొబ్బరి నూనె ద్వారా మీ యొక్క తలనొప్పి తగ్గుతుంది, కడుపు నొప్పి తగ్గుతుంది, కాలు నొప్పి తగ్గుతుంది అని చెప్పేసి చాలా మంది ఇలాంటి కొబ్బరి నూనెని ఏసు రక్తంగా మార్చి ఈ పాస్టర్లు ముఖ్యంగా బీద వాళ్ళని టార్గెట్ చేస్తున్నారు. ఎందుకంటే ఇది నిజ జీవితంలో జరిగిన సంఘటన ఆధారంగా తీసింది, మీరు ఇప్పటి వరకు చూసింది కూడా. కాబట్టి ఇలాంటి మోసాలకు, ఎందుకంటే ఈ కొబ్బరి నూనె తయారు చేసే కంపెనీలకు కూడా తెలీదు దీని ఇది సర్వరోగ నివారణలాగా పనిచేస్తుందని చెప్పి. ఇది కేవలం కేశాలకు మాత్రమే కాదు, అంటే ఈ యొక్క కేశాలకు మాత్రమే కాదు, సర్వరోగ నివారణగా పనిచేస్తుందని చెప్పి ఈ పాస్టర్లు మన ప్రజల్ని నమ్మిస్తున్నారు. కాబట్టి తస్మాత్ హిందూ బంధువులారా జాగ్రత్త. కేవలము ఈ పాస్టర్లకు అన్యమతస్తులకు కూడా కేవలం మన హిందువులు మాత్రమే కాబట్టి ఇలాంటి వారికి దూరంగా ఉందాం. ఇలాంటి పాస్టర్లు వచ్చి మీ యొక్క రోగాలకి ఈ కొబ్బరి నూనె ద్వారా నయం చేస్తాము అంటే ఇదే విధంగా తరిమి కొడదాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఓ సాంబు రాసుకోరా, ఓ సాంబు రాసుకోరా, రే సాంబా రాసుకోరా.
సార్ సార్ చెప్పండి. రాసుకుంటాను కానీ ఇవన్నీ నా చేత ఎందుకు రాస్తున్నట్టు?
ఇలాంటి ఆణిముత్యాలు కలిపి త్వరలో మంచి బుక్ అయిద్దాం రా.
ఈయన ఈయన పైత్యం.
టైటిల్ అదేరా.